సింగర్స్ మన Indiaలో కొన్ని లక్షల్లో ఉన్నారు. ఒక్కొక్క విభాగం బట్టి ఉంటారు. భక్తి గీతాలు, rap, classical, folk, hip hop ఉంటారు. చరిత్ర నుంచి చూస్తే Indiaలో ఎనభై శాతం మంది బ్రాహ్మణులే సంగీత విభాగంలో ఉంటారు. దీనికి చరిత్ర నుంచి కూడా చాలా ఆధారాలు లభిస్తాయి. Indiaలో ఉన్న టాప్ సింగర్స్ ఎవరంటే అరిజిత్ సింగ్, లతా మంగేష్కర్, ఉదిత్ నారాయణ్, శ్రేయా ఘోషల్, సోను నిగమ్, ఆశా భోస్లే, సునిధి చౌహాన్, ఏఆర్ రెహమాన్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, K S Yesudas, Shankar Mahadevan, K S చిత్రాలు, ఇంకా చాలా మంది గుర్తింపదగిన సింగర్స్ ఉన్నారు. వీళ్ళు చాలా మంది వెజిటేరియన్సే. మంచి గానం కోసం ప్రత్యేకమైన శ్రద్ధలు తీసుకుంటారు. మితమైన ఆహారం, పండ్లు, తేనె, కూరగాయలు, గింజలు ఎక్కువగా తీసుకుంటారు. చల్లని పానీయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. గొంతును కాపాడుకోవడం కోసం ఇంకా చాలా శ్రద్ధలు తీసుకుంటూ ఉంటారు. కానీ లైఫ్ స్టైల్ మాత్రం చాలా లగ్జరీగా ఉంటుంది. టాప్ సింగర్స్ చాలామంది తమ జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. లగ్జరీ హోటల్స్లో బస చేస్తారు. లగ్జరీ కార్లు కొంటూ విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. Indiaలో ఉన్న టాప్ సింగర్స్ ఒక పాట పాడినందుకు ఎంత ఫీజు తీసుకుంటున్నారో చూద్దాం. టాప్లో ఏఆర్ రెహమాన్ ఒక పాటకి మూడు కోట్ల రూపాయలు తీసుకుంటూ ఉంటాడు. Indiaలో ఇదే టాప్ ఫీజ్. సెకండ్ ప్లేస్లో శ్రేయా ఘోషల్. దేశంలో అన్ని భాషల్లో పాడే సింగర్ తను. ఒక పాటకి ఇరవై ఐదు లక్షల పైగా డిమాండ్ చేస్తూ ఉంటుంది. అదే సునిధి చౌహాన్, అరిజిత్ సింగ్ అయితే పద్దెనిమిది నుంచి ఇరవై లక్షలు డిమాండ్ చేస్తారు. ఐదవ స్థానంలో సోను నిగమ్ పదిహేను నుంచి పద్దెనిమిది లక్షలు ఫీజు డిమాండ్ చేస్తూ ఉంటారు. అదే తెలుగులో అయితే కేఎస్ చిత్ర ఐదు నుంచి పది లక్షలు ఒక పాటకి డిమాండ్ చేస్తూ ఉంటుంది. తెలుగులో టాప్ ఇదే. సిద్ శ్రీరామ్ ఐదు నుంచి ఎనిమిది లక్షలు ఒక పాటకి డిమాండ్ చేస్తాడు. గీతా మాధురి మూడు నుంచి ఐదు లక్షలు తీసుకుంటుంది. విజయ్ ప్రకాష్ మూడు నుంచి ఐదు లక్షలు, సునీత అయితే రెండు నుంచి ఐదు లక్షలు ఫీజు తీసుకుంటారు. ఒక్కసారి ప్రపంచంలో ఉన్న సింగర్స్ ఎవరు ఎంత తీసుకుంటున్నారో చూద్దాం. ప్రపంచంలోనే number one singer Taylor Swift ఒక సంవత్సరానికి ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల కోట్లు పైగా సంపాదిస్తుంది, కేవలం సంవత్సరానికే. సెకండ్ ప్లేస్లో బియాన్స్ సుమారు ఏడు వందల కోట్లు సంపాదిస్తుంది. మూడవ స్థానం రిహానా నాలుగు వందల యాభై కోట్లు పైగా సంపాదిస్తుంది. నాలుగవ స్థానం డ్రేక్ మూడు వందల యాభై కోట్లు. వీళ్ళంతా ఒక సంవత్సరంలోనే సంపాదించి సంపాదన ఇది. అయితే ఇప్పుడు ఇండియన్ టాప్ సింగర్స్ జీవితాంతం ఎంత సంపాదించారో లెక్కేద్దాం. టాప్లో ఏఆర్ రెహమాన్ మొత్తం సంపాదించింది రెండు వేల మూడు వందల కోట్లు పైగా సంపాదించాడు. టాప్ సింగర్ శ్రేయా ఘోషల్ రెండు వందల కోట్లు, సునిధి చౌహాన్ వంద కోట్లు పైగా సంపాదించారు. అరిజిత్ సింగ్ నాలుగు వందల కోట్లు పైగా సంపాదించాడు. సోను నిగమ్ నాలుగు వందల కోట్లు సంపాదించాడు. Indiaలో సింగర్స్కి చాలా తక్కువ ఫీజు ఉంటుంది, అందుకే సంపాదించుకోలేరు అంత ఎక్కువగా. అయితే ఒక ప్లేబ్యాక్ సింగర్ Indiaలో జీవితాంతం కష్టపడి ఎంత సంపాదిస్తాడో ఒక అంచనా వేస్తే యాభై లక్షల నుంచి ఐదు కోట్ల దాకా సంపాదించే అవకాశాలున్నాయి. వాళ్ళ కెరీర్ మీద, పాటల మీద ఆధారపడి ఉంటుంది. ఇండియాలో సంగీతానికి, గాయకులకి మంచి అవకాశాలున్నాయి. ఒక్క పాట హిట్ అయితే చాలు సెన్సేషన్ అయిపోయే రోజులివి. ఈ మధ్య ప్రైవేట్ సాంగ్స్ బాగా బీట్ చేసేస్తున్నాయి మూవీ సాంగ్స్‌ని. మీకు నచ్చిన సింగర్ ఎవరో కామెంట్ చేయండి.